వేడి వేడి చపాతీ పాయసం రెడీ. వేడి వేడి చపాతీ పాయసం రెడీ. వేడి వేడి చపాతీ పాయసం. హాయ్ అండి, చపాతీ చేసుకుంటున్నామండి. మంచిగా దూదులేగా పొంగే చపాతీ అండి. చూడండి, బాగుంటుంది చపాతీ. ఇంకోండి, నేను చపాతీతో పాయసం చేస్తానండి. ఇంకోండి, అర లీటరు చిక్కటి గేదె పాలండి. ఇవి కాసుకోవాలండి చపాతీ పాయసానికి. చూపిస్తాను. ఇంకోండి, చపాతీ మీద ఇలా ఆయిల్ ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ పక్కకి తిప్పుకోవాలి. ఇక్కడ కూడా ఆయిల్ పెట్టుకోవాలండి. పొరల పొరల చపాతీ అయితే రెడీ అండి. సేమియా పాయసానికి పాలు అయితే పొంగుతున్నాయండి. మంచి చిక్కటి గేదె పాలండి. వాటర్ ఏం కలపలేదు అసలు. చపాతీలు కూడా కాలుతున్నాయండి. ఇదిగోండి, ఇన్ని చపాతీలు చేశాను. ఇవేమో ఇవేమో పాయసానికండి చపాతీ. ఇదిగోండి, చపాతీలు అయితే ఇలా ముక్కల కింద చేసుకున్నానండి చపాతీ పాయసానికండి. ఇంకోండి, చపాతీ ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నా. ఇదిగోండి, పాలు ఇలా కాచి పెట్టుకున్నా, మేగడ పట్టించండి. ఇప్పుడు ఈ చపాతీ ముక్కలు నెయ్యి వేసుకున్నానండి దీంట్లో, ఇందులో వేసేసుకుంటున్నా. ఇవి బాగా వేపుకుంటానండి, ఫ్రై చేసుకోవాలి. చపాతీ చపాతీ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయండి. కొంచెం ఇలా అయితే చాలండి, ఎక్కువ అక్కర్లేదు, ఆల్రెడీ వేపుకున్నాయి కదా. ఈలోగా మా పండుగ ఏం చేస్తున్నాడు చూడండి. ఇవ్వంటండి, ఏంటి పండు పూరీలు వేసుకుంటున్నాడు అంటండి. చపాతీ పిండి చిన్న చిన్న చపాతీల కింద చేసి ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను. ఫ్రై చేసుకున్న చపాతీ ముక్కలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకుంటానండి. బెల్లం వేసుకుని కరగబెట్టుకుంటాను. ఇదిగోండి, నేను బెల్లం అయితే పెట్టేసుకున్నానండి. కరిగితే సరిపోద్దండి. అందులోనే చపాతీలు ఉడకాలి. ఇంకోండి, మా మా పండు చిన్న చిన్న పూరీలు చేసుకున్నాడండి చపాతీ పిండితో. సరేనండి, చూపిస్తానండి. మరి మరుగుతుందండి, ఒక ఐదు నిమిషాలు మరిగిపోద్ది. ఇంకోండి, పాకం అయితే బెల్లం అయితే కరిగిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నా. ఈ పాకం వేరే గిన్నెలోకి తీసుకుందామండి. ఇంకోండి, దీంట్లోకి తీసుకున్నా. దీంట్లో చపాతీ ముక్కలు వేసుకుంటున్నానండి. కొంచెం ఉడకాలండి ఇవి. ఈ ముక్కలు ఈ బెల్లం నీళ్ళని మొత్తం పీల్చుకోవాలండి. ఇదిగోండి, పాయసం అయితే చపాతీ పాయసానికి ఉడికిపోయినాయండి. ఇవైతే మంచిగా. ఇదిగోండి, దీంట్లో ఇలా చేసుకుంటున్నానండి.
ఇలా చేసుకుని కలుపుకున్నామండి. ఇదిగోండి ఒక నాలుగు స్పూన్లు చపాతీ పిండి తీసుకుని ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఇంకోండి చిక్కటి గేదె పాలు మేగడ చూసారు ఎలా పట్టిందో. ఇప్పుడు ఈ పాలని దీంట్లో వేసుకుంటానండి. చూడండి ఉడుకుతుంది కదా. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. చూసారా, మిగతా పాలు కూడా వేసుకుంటున్నా. ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్లు అయితే జీడిపప్పు కిస్మిస్ బాదం అయితే నేను ఫ్రై చేసుకున్నానండి. ఇదిగోండి మరుగుతుంది మరుగుతుందండి. అండి నేను పిండి అయితే వేసి కలిపేసుకుంటున్నానండి. కలిపేసుకున్నానండి పిండి అయితే వేసి. ఇదిగోండి ఇదిగోండి వేడి వేడి చపాతీ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. హెల్తీగా చపాతీతోటే పాయసం చేసుకోవచ్చండి. మంచిగా టేస్ట్గా ఉంటుందండి, చాలా బలం కూడానండి, మంచిదండి. హెల్తీగా వెయిట్ లాస్ కూడా మంచిదేనండి. ఇందులో బెల్లము
మనం వాళ్ళకంటే ముందు కొండపైకి చేరుకుంటే వాడిని చూసి నవ్వుతూ ఆశ్చర్యపోతాడు.
చపాతీ పిండే కాబట్టి ఏం పర్వాలేదండి, గోధుమ పిండే కాబట్టి తినొచ్చు. స్వీట్ చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఆహా, ఇంకా ఇంకొంచెం.